ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. షుగర్ వ్యాధిగ్రస్తులు తీసుకునే ఆహారం: పండ్లు, తాజా కూరలు, చిక్కుడు, బఠానీ మొదలైన వాటిలో ఎన్నిటిలోనూ పీచు పదార్థం ఉంటుంది. మామూలు ఆహారంలో వచ్చే దానికంటే షుగర్ వ్యాధి పీడితులు రెండు మూడు రెట్లు ఎక్కువ పీచు ఉండే పదార్థాలు తినటం మంచిది. పీచు వలన పీచు పదార్థాలు తినటం వలన రక్తంలో ప్రమాదకరమైన కొలెస్ట్రాల్ పేరుకోకుండా ఉంటుంది. పేరుకోవటం తగ్గి పేరుకోవటం కూడా తగ్గిపోతుంది కొలెస్ట్రాల్. పచ్చి బఠానీలు, మెంతి కూర, బీట్రూట్, పుదీనా, క్యాబేజ్, కాలీఫ్లవర్, ముడి శనగలు, శనగపప్పు, కందిపప్పు, కిడ్నీ బీన్స్ ఒక రకమైన చిక్కుడు, టమోటా, క్యారెట్, బంగాళాదుంపలు కాక బఠానీలు ఇవి ఆహారంలో చేర్చుకొనవచ్చును. పీచు పీచు ఉండే ఆహార పదార్థాలు. ఆహారాన్ని అదుపు చేసుకుంటూ షుగర్ వ్యాధిని తగ్గించుకోవచ్చును. కొవ్వు పదార్థాలు తినకూడదు. కోడిగ్రుడ్లు, పచ్చసొన తప్ప చేపలు, మాంసం తినవచ్చును. కూరగాయలు, ఆకుకూరలు తీసుకొనవచ్చును. తీపి పదార్థాలు, పళ్ళు తినకూడదు. మజ్జిగ వాడవచ్చు. ఆహారము తక్కువగా ఎక్కువ సార్లు తినాలి. ఈ వ్యాధి కలవారు ముఖ్యంగా డాక్టర్ సంప్రదించిన మందులనే వాడాలి. ఈ జబ్బులు మధుమేహంతో అదుపు చేయగలవు. ఈ మందులు మధుమేహాన్ని అదుపు చేయగలవు, కానీ తగ్గించలేము. ఆహార నియమాలను పాటిస్తూ ఈ క్రింది మందులను వాడితే ఈ జబ్బు అదుపులో ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.